పకోడీ చేయు విధానం: ఉల్లిగడ్డని ఇట్లా పొడువుగా కోసుకొని ఇట్లా పిసుక్కోవాలి. దీంట్లో ఒక కప్పు శనగపిండి వేయాలి. దీంట్లో కొంచెం 2 స్పూన్ల బియ్యం పిండి వేయాలి. కొంచెం ఉప్పు వేయాలి. కొంచెం కారం పొడి వేయాలి. కొంచెం వాము వేయాలి. కొంచెం సోడా వేయాలి. కొంచెం కరివేపాకు వేయాలి. ఇట్లా వేసుకొని ఇవన్నీ ఇట్లా మంచిగా విసుకోవాలి, నీళ్ళు వేసుకోకుండా. ఉల్లిగడ్డతోటే ఇట్లా విసకాలి. ఇది కొత్తిమీర వేయాలి కొద్దిగా. వేసి దీనికి ఇట్లా విసుకోవాలి.
ఇక్కడనే ఉన్నానండి.
ఇట్లా పకోడీ వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డ పకోడీ. ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వర్షం పడుతుంది, వేడి వేడి పకోడీ ఇట్లా తింటే బాగుంటుంది.